వర్కింగ్ జర్నలిస్టులకు సంక్షేమ వెన్నుముకగా కంచర్ల Working Journalist Welfare Association K W Z W A దేశంలోనే గుర్తింపు పొందాలని విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఆకాంక్షించారు. ఈ మేరకు మంగళవారం జాతీయ అధ్యక్షులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావుతో కలిసి ఆయన కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, ఆర్థిక రాజధాని విశాఖలో మంచి లక్ష్యంతో జర్నలిస్టులకు అత్యంత విలువైన సంక్షేమం చేయడానికి డాక్టర్ కంచర్ల అచ్యుతరావు లాంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఒక జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రారంభం కావడం శుభ పరిణామం అన్నారు. సమాజంలో అందరివాడిగా గుర్తింపు ఉన్న వ్యక్తి ఆధ్వర్యంలోనే ఏకంగా జర్నలిస్టుల కోసం ఒక అసోసియేషన్ ఏర్పాటు కావడం అంటే జర్నలిస్టులకు మంచి రోజులు వచ్చినట్లేనన్నారు. విశాఖలో ప్రారంభమైన అసోసియేషన్ జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు బాలబాలను, కార్యదర్శి సిహెచ్ దుర్గాప్రసాద్, జాయింట్ సెక్రటరీ మానాపురం సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.